జగిత్యాల రూరల్ మండలం కల్లెడ గ్రామంలో అనాగరిక సంఘటన చోటు చేసుకుంది. ఇటీవల నిర్వహించిన వినాయక నవరాత్రుల సందర్భంగా గణపతి చందా ఇవ్వలేదని గ్రామానికి చెందిన నాలుగు కుటుంబాలను కులం నుండి బహిష్కరించారు. అంతటితో ఆగకుండా కుటుంబంతో ఎవరు మాట్లాడకూడదని ఊర్లో దప్పు చప్పుళ్లతో దండోరా వేయించారు. వెలివేసిన కుటుంబాలతో ఎవరైనా మాట్లాడితే ఇరవై ఐదు వేల జరిమానా విధిస్తామని హుకుం జారీ చేసినట్లు బాధితులు తెలిపారు. ఆ కుటుంబంతో కులానికి చెందిన ఎవరు ఎవరైనా మాట్లాడినట్లు సమాచారం అందించిన వారికి ఐదు వేల జరిమానా కూడా ప్రకటించారు. భక్తితో దేవునికి కొబ్బరికాయ కొట్టేందుకు వస్తే వెయ్యి నూట పదహారులు ఇచ్చిన తర్వాతే కొట్టాలని తేల్చి చెప్పడంతో అది కాస్త కుల బహిష్కరణకు దారితీసినట్లు తెలుస్తుంది. కంప్యూటర్ యుగంలో కూడా కులం పేరుతో కట్టుబాట్లు, బహిష్కరణ పేరుతో నిబంధనలు పెడితే ఎక్కడికి ఎక్కడికి బాధిత కుటుంబాలు భవిష్యత్తు దారితీస్తుందని జిల్లా.
పెట్టారు సార్. మళ్ళీ రివర్స్ వాళ్ళే కేసు పెట్టి మళ్ళీ రివర్స్ మళ్ళీ వాళ్ళే రివర్స్ అవుతుర్రు.
ఆమె కూడా డబ్బులు ఇస్తుంది చేతులు
నేను మొన్న గట్లవాడు పోతే నన్ను చూసి సార్ వాళ్ళు పక్కకు జరిగిపోతుర్రు. మేము అంత పెద్ద తప్పేం చేసినాం సారు చెప్పుర్రి. మేము వాళ్ళ కష్టం వాళ్ళు చేసుకొని బతుకుతున్నా, మేము పుట్టిన అబ్బాయి పోయినామని.
ఊళ్ళో మన సార్ తాళ్ళ పోతే బజ్జీల షాపు కూడా బజ్జీలు ఇస్తలేడు.
నా కొడుకు పోయిండు.
నేను నేను ఒక దవాఖానలో పని చేస్తా సార్, నేను దవాఖానలో పని చేసుకుంటా సారు.
నా కొడుకు దేవదాంలో ఉన్నాడు సార్. నా కొడుకు దేవదాంలో ఉన్నాడు, మొన్ననే వేయిండు. నా
నాకు పిల్లలు అప్పయింది అన్ని దావకల్లో పని చేసుకుంటా సార్. నేను ఇక్కడ ఏ ఊళ్ళో కూడా ఎవరితోని అయ్యో ఏ ఎవరితోని ఎందుకు మనకు బాధ, మనం బాధ పడదామని నా బాధ నేను పడుతున్నా సారు. మమ్మల్ని గెంటేస్తే నేను ఎందుకు ఈ బతుకు అని ఏడ్చుకుంటా నిన్ను తలంతా గుద్దుకున్నా సార్. ఇంత బాధ ఏంది, ఏం తప్పు చేసినాం మేము, ఇట్లా ఎందుకు చేసిర్రు మమ్మల్ని?
మొక్కల మీద డోర్లు ఎత్తుర్రు.
నేను అడగటానికి పోతే నన్ను గెంటేసిర్రు. ఇక్కడ మాట్లాడకు నువ్వు, ఇక్కడ మాట్లాడకంటే మేము ఏం తప్పు చేసినాం అని గెంటేసిర్రు అని మాట్లాడి పెట్టమన్నారు.
హైదరాబాద్. ఎన్ని?
కొబ్బరికాయ కొడితే
కొబ్బరికాయ
చెప్పు.
కొబ్బరికాయ ఇక్కడ పైసలు పెట్టిన వాళ్ళు కొబ్బరికాయ కొట్టాలన్నారు. అయ్యో దేవుడా ఎట్లా అని నా ఇంట్లో నేను చిన్న గణపతి పెట్టుకున్నా సార్. మరి ఏం చేద్దాం మరి, నా దేవుడు నాకు అని చిన్న గణపతి పెట్టుకొని మా ఇంట్లో మేమే సార్ దిద్దుకొని చప్పుడుకి వెళ్ళిపోయినా. మే మేము ఎట్లా పెట్టాలి సార్, మాకే తినడానికి తిండికి లేదు. నేను ఎట్లా దేవుని కానీ ఒక ఐదో పదో పెడదామని అనుకున్నాం, కానీ ఇట్లా చేస్తారని తెలియదు అని మేము సప్పుడుగా సైలెన్స్ ఉన్నాం సార్. మేము ఎవరిని ఏమనలేదు, మమ్మల్ని ఇట్లా వేసిర్రు వాళ్ళు. మమ్మల్ని చూసి తలుపులు వేసుకుంటారు, మమ్మల్ని చూసి ముఖం సాటెత్తుర్రు.
నిన్నే వేసిరా తప్పు చెప్పు.
మొన్ననే వేసిర్రు.
మొన్న వేసారు.
మొన్న మొన్న Evening sir.